ఇంకా అటేమున్నది స్వామి?
ఈయన ఆదిశేషుడు.
ఆదిశేషులు.
మేము ఇలా వెళ్తుంటే మాకు రాయిలు ఉన్నాయిలే కానీ స్పష్టంగా కానరాట్లేదు.
ఓకే.
కంచి దూరం నుంచి చూస్తే ఆదిశేషుని పడిగలు 8 ఆదిశేషులు ఇట్లా విప్పినట్టుగా ఉంది.
ఆ!
మాకు అర్థం కాలేదు. అర్థం కాకపోయేసరికి ఒక అంకుల్ వచ్చారు. మేము మీకు ఇస్తే ఎట్లా నమ్ముతారులే అని వదిలేశాం. కానీ వేరే అంకుల్ ఎవరు మేలచెరువు నుంచి వచ్చారు.
ఆ!
వచ్చేసి ఈయన ఆదిశేషుడి పడిగలు లెక్క ఉన్నాయని ఆయన చాక్ పీస్ తెచ్చుకొని ఇలా గీశాడు.
ఆహా!
8 ఉన్నాయి ఆదిశేషుని పడిగలు. ఈయన నరసింహస్వామి. ఇక్కడ లోపల స్వరంగంలో కానరావట్లేదా, ఎట్లా నమ్మాలి స్వామి అంటే మాకు ఇక్కడ ఎదురంగా ఇచ్చారు నిదర్శనం. కానీ ఇక్కడ వద్దన్నారు, పూజలు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ వద్దన్నారు, ఇక్కడ ఆపేశారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి,
ఇటు సైడ్.
ఆయన వెంకటేశ్వర స్వామి.
ఆ!
ఇదంతా చెట్లు బాగా ఉంటే క్లీన్ చేయాలని ఇక్కడ ఇట్లా వంటగది లాగా ఉంచుదామని క్లీన్ చేస్తుంటే ఆయన నరసింహస్వామి వెంకటేశ్వర స్వామి బయటపడ్డారు.
హ్మ్. బయట పడ్డారు. ఓకే.
ఇక్కడ అయినా వెలిసిన వారానికి అటు పాదాలు కోనేరు అట్లా వచ్చాయి.
ఎక్కడ పాదాలు కోనేరు?
అటు సైడ్ ఉన్నాయి.
అటు సైడ్. ఇక్కడ ఇవి రాళ్ళపై రాళ్ళు పేర్చారు ఏంటి స్వామి?
ఇట్లా వాళ్ళ మొక్కులు ఉన్నాయి కాబట్టి ఇల్లు కట్టుకుంటున్నారు.
ఆ! అంటే ఇలా రాయిపై రాయి పేర్చి పెట్టడం వల్ల ఇల్లు కట్టుకుంటారు అనే నమ్మకము.
ఇల్లు వాళ్ళ కోరిక నెరవేరడానికి ఇలా రాళ్ళ మీద రాళ్ళు పెట్టుకుంటున్నారు.
ఓకే. అది పాదాలు కోనేరు చూద్దామా స్వామి?
కోనేరు
చూద్దాం పదండి.
ఉన్నాయి కానీ కొన్ని ఉన్నాయి.
కోనేరు ఇదేనా? హ్మ్.
తీయక.